Heroine Priyamani గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. జగపతి బాబు నటించిన పెళ్ళైన కొత్తలో సినిమాతో హీరోయిన్గా పరిచయమైన Priyamani తొలి సినిమాతోనే సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన యమదొంగ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు Priyamani. ఇలా బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి సీనియర్ హీరోలతో పాటు నితిన్, గోపీచంద్ వంటి యంగ్ హీరోల సరసన కూడా నటించి మెప్పించారు Priyamani. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం మరియు హిందీ సినిమాల్లో నటించి దక్షిణాది సినిమా పరిశ్రమలో ప్రముఖ నటిగా Priyamani నిలిచారు. పరుత్తి వీరన్ అనే తమిళ సినిమాలో ఆమె నటనకు గాను Priyamaniకి జాతీయ ఉత్తమ నటి అవార్డు కూడా లభించింది. సినిమాలకు కొంతకాలం గ్యాప్ ఇచ్చిన Priyamani ఢీ షోలో జడ్జిగా ఆకట్టుకుంటున్నారు. ఢీ షోలో ఆమె ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కు ఫిదా కాని అభిమాని ఉండరంటే అతిశయోక్తి కాదు. ఇక తన సెకండ్ ఇన్నింగ్స్లో కూడా Priyamani ఆకట్టుకుంటున్నారు. Jawan, Maidaan, ఆర్టికల్ 370, భామ కలాపం 2 వంటి సినిమాల్లో నటించి మెప్పించింది Priyamani. 2022లో రిలీజ్ అయిన భామ కలాపంకు సీక్వెల్గా వచ్చిన భామ కలాపం 2 ఈ ఏడాది ఫిబ్రవరి 16న వచ్చి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఇదిలా ఉంటే Priyamani వ్యక్తిగత జీవితంపై కొంతకాలంగా విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది. Priyamani 2016లో ముస్తఫా రాజ్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. Priyamani ముస్తఫా రాజ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే వారిద్దరి మతాలు వేరేవి కావడంతో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకున్నారని చెప్పి సోషల్ మీడియాలో ఓ వర్గం నెటిజన్లు Priyamaniని ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. తాజాగా దీనిపై Priyamani రియాక్ట్ అయ్యారు. 2016లో మా నిశ్చితార్థమైనప్పటి నుంచి నేను ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్నానని ఆమె తెలిపారు. వేరే మతానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడాన్ని తప్పుపడుతూ పలువురు నన్ను ట్రోల్స్ చేస్తున్నారు. ఒక్కోసారి ఈ విమర్శలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కుల మతాలకు అతీతంగా పెళ్లి చేసుకున్న స్టార్లు ఇండస్ట్రీలో ఎంతో మంది ఉన్నారు. కానీ ఈ విషయంలో నన్నే ఎక్కువగా టార్గెట్ చేసుకుని విమర్శలు చేయడం దారుణమని Priyamani అయితే వాపోయారు. ప్రేమకు మతం, కులం అడ్డు కాదని ఆమె పదే పదే చెప్తూ వస్తున్నారు. చూసారు కదా గాయ్స్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ క్రేజీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక మా వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching our videos till end. Okay then, see you, bye.